Sathya Sai జిల్లా hindupuram పట్టణానికి గురువారం Cyberabad joint commissioner D I G Narayana Naik విచ్చేశారు. ఆయనతో పాటు చిత్తూరు జిల్లా అడిషనల్ ఎస్పీ లోసారి సుధాకర్ హిందూపురానికి రావడం జరిగింది. మడకశిర ప్రాంతానికి చెందిన డిఐజీ నారాయణ నాయక్ అన్న కుమార్తె కీర్తన పవన్ కుమార్ల వివాహం స్థానిక జేవీఎస్ ప్యాలెస్ లో గురువారం జరిగింది. ఈ వివాహ కార్యక్రమానికి హైదరాబాద్ నుండి డిఐజీ నారాయణ నాయక్, చిత్తూరు జిల్లా అడిషనల్ ఎస్పీ అడ్మిన్ లోసారి సుధాకర్తో పాటు ఇతర పోలీసులు అధికారులు విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు వివాహ కార్యక్రమంలో పాల్గొని వధూవరులను ఆశీర్వదించారు. పోలీసు ఉన్నతాధికారులు hindupuram విచ్చేసిన విషయం తెలుసుకున్న స్థానిక జర్నలిస్టులు Mahatma T V Mekala Krishnappa, A R five news Gangadhar, P H R C news Syed Rafiq, S K nine news గోపాల్లు వారికి మర్యాదపూర్వకంగా వారిని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందచేయడం జరిగింది.
Okay sir, ready sir, please. Okay, smile sir, smile. Right sir. Okay sir.
దగ్గరికి కా? జాయ్ జాయ్ జాయ్. కొన్ని హైదాన్ హైవే మా దగ్గరికి కామే.